ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రోమోలోకి వెళ్తే లక్ష్మి హాస్పిటల్ దగ్గర ఇద్దరు రౌడీల్ని కాపలా పెడుతుంది. సుమతి కనుక హాస్పిటల్ దగ్గరకు వస్తే ఇన్ఫర్మేషన్ ఇవ్వమని. అయితే ఆ రౌడీలు ఇద్దరు ఇంటికి వస్తారు. ఇక మహాలక్ష్మి ఇలా అడుగుతుంది ఆ రౌడీల్ని, నిజం చెప్పండి, నైట్ సరిగ్గా కాపలా కాశారా? సుమతి అక్కడికి ఏమీ రాలేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక కాపలా కాశారా లేదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆ రౌడీలు అంటారు, మేడం మేము పనిలో ఎంత సిన్సియర్గా ఉంటామో మీకు తెలుసు కదా మేడం అని చెప్పి అంటూ ఉంటారు. మహాలక్ష్మి అంటుంది, మీరు నైట్ అంతా నిద్రపోకుండా కాపలా కాశారు, సుమతి మాత్రం హాస్పిటల్కి రాలేదు, కానీ శివకృష్ణ మాత్రం రికవరీ అయ్యాడు, ఎలా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే కిటికీ దగ్గర ఫ్లవర్ వాజ్ సెట్ చేద్దామని చెప్పి అక్కడికి వస్తుందన్నమాట టీచర్ సుమతి వస్తుంది. ఇక సుమతి అక్కడ అలా సెట్ చేస్తూ ఉంటే దూరంగా ఆ రౌడీలు గమనిస్తారనమాట సుమతిని. తర్వాత రౌడీలు సుమతిని చూసి, మేడం ఆవిడెవరు మేడం అని చెప్పి అనగానే, ఎవరు తనా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, అవును మేడం ఆవిడే రాత్ర హాస్పిటల్కి వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇప్పుడు మహాలక్ష్మి అనుకుంటుంది, ఇదేంటి ఈవిని చూసి ఆ శివకృష్ణ రికవరీ ఎలా అయి ఉంటాడు అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటుంది.